CTV.
Karthika మాసాన్ని పురస్కరించుకుని కాగజ్ నగర్ కన్యకా పరమేశ్వరి ఆలయంలో పూజా కార్యక్రమంలో నిర్వహించారు. ఈ సందర్భంగా హారతి కార్యక్రమం, భజన కార్యక్రమాలు అట్టహాసంగా చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు పాల్గొన్నారు.
సుశిరం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహాలక్ష్మి స్వముఖః స్వగ్రముగ్రీవజన్నిష్టానహరామజనకవి దీర్ఘుర్జామదశాయి రస్మయస్య సంతతం సంతాపయతి సందేహం పాదాతలమస్తక తస్య మధ్యే మహాలక్ష్మి విశ్వతోముఖః నీలతోయమధ్యసాయుద్ధుల్లేకేమ భాస్కర నీవారశుకవన్వి పీతావాసజ్జనోపమ తస్య శిఖయా మధ్యే పరమాత్మా వ్యవస్థిత స బ్రహ్మ స శివ స హరిసేన సోక్షర పరమస్వరాన్. ఓం రాజాదిరాజాయ ప్రసయ్య సాయినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్కరుణం విశ్వమూర్తి సహం తం యజ్ఞస్తం జగత్కారస్తం ఇంద్రస్తం రుద్రస్తం విష్ణుస్తం బ్రహ్మస్తం ప్రజాపతిః తం విష్ణుస్తం రసోమృతం బ్రహ్మ వసురం. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే దేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం ఏకదంతాయ విద్మహే ధీమహి తన్నో హనుమా ప్రచోదయాత్. సాయినాథాయ విద్మహే శ్రీనివాసాయ ధీమహి తన్నో సాయినాథ ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం భాస్కరాయ విద్మహే మహాదితికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణ్యాధిపతి బ్రహ్మోసి మామే సదా శివోహం. శ్రీ సకలశాస్త్ర దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి.
భగవానికి జై. బోలో శంకర భగవానికి జై.
మహిళలందరికీ
షిరిడి సాయినాథ భగవానికి జై. యోగేశ్వర భగవానికి జై. సమస్త దేవతలకు జై.
జై.
జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ర నమామి సదా శివలింగం.
నమః శివాయ చంద్రశేఖర ఈశ్వర కాపాడుము పరమేశ్వర. దేవముని ప్రవరాజితలింగం కామదహన కరుణాకరలింగం పావన గర్భ వినాశకలింగం తత్ర నమామి సదా సాంబ సదా శివ నమః శివాయ. చంద్రశేఖర ఈశ్వర కాపాడుము పరమేశ్వర. సర్వసుగంధ సులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసుర వందితలింగం తత్ర నమామి సదా శివలింగం. శంభో శంకర నమః శివాయ సాంబ సదా శివ నమః శివాయ. చంద్రశేఖర ఈశ్వర కాపాడుము పరమేశ్వర.
అట్లనే ఫోటో ఒకటి కొట్టు.
శంభో శంకర నమః శివాయ సాంబ సదా శివ నమః శివాయ. గురు సురవర పూజితలింగం సురవన పుష్పసదాశివలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ర నమామి సదా శివలింగం. శంభో శంకర నమః శివాయ సాంబ సదా శివ నమః శివాయ. చంద్రశేఖర ఈశ్వర కాపాడుము పరమేశ్వర. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమాప్నోతి శివేన
అట్లనే ఫోటో ఒకటి కొట్టు.
సదాశివ సుందర రూప సదాశివ శూలాయుధర సదాశివ నంది గణేశుల మధ్య శివ నంది తనయతో నున్న శివ నిన్ను శివ కాచిన తలచిన మేలు శివ ఎంతటి కార్యముకైన శివ నిలువని మ్రొక్కిన యగును శివ షణ్ముఖ స్వామి వల్ల శివ సర్వము మేలు కలిగే శివ అసుర నాయకుని చంపి శివ అవని బ్రోచిన సాంబ శివ త్రిపురాసురుని కూల్చి శివ శుభములు కోర్చిన సాంబ శివ నీ దయ వల్లనే పరమ శివ అవనికి గంగాధార శివ జలనిధి పురమున నిలిపిన సాంబ శివ నీ పద సేవయ మాకు శివ నిరతమునిచ్చే ప్రభు శివ వేదములన్నీ నిన్ను శివ భూతనాథుడని పలికి శివ దేశి కన్నుల స్వామి శివ కాళివాసుడా లంకను రాముడు వదిలి శివ నీ వలె జగములు కదలు శివ జగదీశ్వరవు సదా శివ కమల నయన భ్రమరాంబ శివ కరమును పట్టిన సాంబ శివ ఘోర తపములో చేసి శివ కోర్కెలు పొందిన మునులు శివ పార్వతీనాథ ఓ శివ ఆపద్బాంధవ సదా శివ నీవు శివ అన్ని నీవని నమ్మి శివ అర్చన చేసి సదా శివ ఓంకారము నీ రూపు శివ ఓ కరుణామయ ప్రభు శివ తల్లివి తండ్రివి నీవే శివ చల్లగా మమ్మితో తలచితి సదా శివ మంత్రము లేదు శివ నిన్ను కని మొక్కిన వారు శివ భయపడరెవరికి వారు శివ శుభ పూజలు కొన్న ఇచ్చు శివ దొడ్డ దేవుడవు నీవు శివ నిన్ను పూజించగలతురు నిన్ను శివ రూపము దీపము నీ శివుని భక్తములాని గుణమని శ్రీగిరి భ్రమరాంబిక కలియుగంబున మానవులవ ఆరసింపగ భక్తవరులకు అష్ట సంపద నీయవా తెలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక ఆంధ్రదేశములందున పొంగుజన వరహాల అక్షయంబుగ కాశీలోపల అన్నపూర్ణ భవానివై కాశీ గణపతి కన్న తల్లి సద్గుణవతి శాంభవి మోగముదగడు కనకదుర్గము మూల.
యుక్తం చారుహాసం చతుర్భుజం పరిపించావ చూడాంగ కృష్ణం వందే జగద్గురుం. ఉత్పల్ల పద్మపత్రాక్షం నీలదీపోత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీ కేలి సంయుక్తం పీతాంబర సుశోభితమష్టకమిదం పుణ్యం ప్రాతరుధ్యాయ పఠేత్ జన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి, స్మరణేన వినశ్యతి. నమస్తే వాసవి దేవి, నమస్తే విశ్వపావని నమః. నమస్తే ప్రియసౌమాత్రే, నమస్తే భవనాశిని, నమస్తే భాగ్యదాయిని వాసవ్యై తే నమో నమః. నమస్తే విబుధానందే, నమస్తే భక్తరంజని, నమస్తే యోగ సంయుక్తే మణికర్ణే నమో నమః. నమస్తే జగన్మాత, నమస్తే కామదాయిని, నమస్తే భక్తనిలయే వరదే నమో నమః. ఓంకారామృత నగరేశ్వరి భగవతి శ్రీ వాసవి కన్యకా. హ్రీం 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 సౌం వాసవి కన్యకే మహ్యం సర్వ సౌభాగ్యం దేహి. హ్రీం సౌం వాసవి కన్యకే మహ్యం సర్వ సౌభాగ్యం దేహి దేహి స్వాహ. వాసవ మాతా కీ జై.
ఒక్కొక్కరు జై వాసవి, జై జై వాసవి. ఈరోజు సాయంత్రం
చెప్తా చెప్తాను.
జై వాసవి. సిర్పూర్ కాగజ్ నగర్.
మీ పేరు చెప్పండి.
వంగల అన్నపూర్ణ, మహిళా సంఘం అధ్యక్షురాలిని. మా గుళ్ళో ప్రతి సంవత్సరం కార్తీక మాసం అత్యంత వైభవంగా జరుగుతుంది. పూజలు ప్రొద్దున 5 గంటలకు నగర సంకీర్తన, అఖండవతి నగర సంకీర్తన, తర్వాత హారతులు, శివ పంచాక్షరి అన్నీ కూడా చదవడం జరుగుతుంది. ఇవాళ వైకుంఠ చతుర్దశి సందర్భంగా మా గుళ్ళో 2 చెట్లు పెడతాము. అందరూ వైకుంఠ చతుర్దశి పూజ మత్తులు పెట్టుకుంటారు. సాయంకాలం పూజ ఉంటుంది. తర్వాత భజన, 12 గంటలకు పత్రిజలం పెట్టుకోవడం అన్నీ జరుగుతాయి. ఎందుకంటే ఈ కార్తీక మాసం పరమ పవిత్రమైనది, అత్యంత ఉత్తమమైన మాసం. ఇహలోకమున పరలోకమున రెండింటికి సంబంధించినది. ఇహలోకంలో మన కోరికలు తీరుస్తుంది, పరలోకంలో మోక్షమును కలిగిస్తుంది. అందుకని శివకేశవులకు చాలా అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో పూజలు చాలా బాగా చేస్తాము, మంచిగా జరుగుతాయి.
పేరు తోడూరు అనంతలక్ష్మి. కార్తీక మాసం సందర్భంగా మా వాసవి కన్యకా పరమేశ్వరి గుడిలో నెల రోజులు కాగడ హారతి చేస్తున్నాము. నెల రోజులు ఉదయం పూట హారతి కూడా చేస్తున్నాము. ఉదయము చాలా సంతోషంగా ఘనంగా జరుగుతున్నాయి కార్యక్రమం.
5 గంటలకు గుడికి వచ్చి అందరూ మొత్తం ఊరేగింపుగా అక్కడ హారతి తీసుకొని బయటికి తీసుకొని గుడికి వచ్చారు. అందరూ మంచిగా చాలా భక్తి శ్రద్ధలతోని హారతి చేయించారు. భజనలు పాటలు పాడిండ్రు, భ్రమరాంబ అష్టకం కూడా పాడిండ్రు, భగవద్గీత కూడా చదివిండ్రు. అన్ని హారతులు అయినాయి.
జై వాసవి, జై జై వాసవి. ముఖ్యంగా యావత్ భక్త జనులందరికీ కార్తీక మాస సందర్భంగా శుభాభినందనలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా కాగజ్ నగర్ కన్యకా పరమేశ్వర ఆలయం లోపల పున్నమ అంటారు. పాలపున్నం నుంచి కార్తీక పున్నమ కనుక రోజు పొద్దున వైశ్య భక్తజన బృందంతో ప్రభాత్ బేరి కాకడారతి పట్టుకొని నిర్వహించబడుతుంది. ఈ కాకడారతి లోపల చాలామంది పాల్గొంటారు. ఇది ఒక పరంగా ఆధ్యాత్మికమైనప్పటికీ సైన్స్ పరంగా కూడా కార్తీక మాసం లోపల ఈ ప్రభాత్ బేరి తీయడం అనేది చాలా ముఖ్యమైన విషయం. భగవంతుడు ఈ చాతుర్మాసాల లోపల యోగ నిద్రలో ఉండి వాళ్ళ కార్తీక మాసంలో మంచి విష్ణువుకు ప్లస్ శంకరునికి ఇద్దరు దేవుళ్ళకు ప్రీతిపాత్రమైనటువంటి మాసం కాబట్టి దీన్ని చాలా పవిత్ర మాసంగా భావించి దీపోత్సవాలు, కాకడారతులు, అభిషేకాలు ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం ఏదైతే ఉన్నదో కాగజ్నగర్లో ప్రత్యేకంగా ఓన్లీ మా ఆర్యవైశ్య బృందంతోని కన్యకా పరమేశ్వరి టెంపుల్లా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా జరగబడుతున్నది. మరి ఇటువంటి కార్యక్రమాలు ఏ ఆలయంలో పట్టినైనా ఏ వాడకున్నటువంటి భక్తజనులందరూ కూడా నిర్వహిస్తే చాలా పుణ్యప్రదమని భావిస్తూ, మరి చాలా పుణ్యప్రదమే కాకుండా మనకు ఆరోగ్యానికి కూడా మంచిది. ఏ రీతిగా చూసినా కార్తీక మాసం ప్రభాత్ భేరి, కాకడారతి, ఆధ్యాత్మిక చింతన అనేది చాలా అవసరం కాబట్టి అందరూ కూడా దాన్ని తప్పక పాటించాలని చెప్పి కోరడం జరుగుతూ ఉన్నది. జై వాసవి, జై జై.
అందరూ కాగడ హారతిని దిగ్విజయంగా నెల రోజులు పూర్తి చేసిన సందర్భంగా అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
CTV.